అందరికీ నమస్తే నొల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. ఎట్లున్నారు వాళ్ళు అందరూ? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగున్నానోల్లా. మీ కొరకు ఇలా మంచి మంచి ముచ్చట్లు పట్టుకొని వచ్చిన. ఈ నవరాత్రుల్లా వాడవాడలకు మండపాల కొలువైన అమ్మవార్లకు భక్తజనమంతా ఏమని మొక్కుతారు? మమ్మల్ని సల్లంగా చూడు తల్లి, నీ బాంచను, పిల్లాజల్లు అందరూ మంచిగుండాలి, అచ్చిన పైసలు నిలవాలి, అనుకున్న పని కావాలి అని మొక్కుతారు కదా. కానీ మన హరీష్ సారు జనం కోసం ఏం మొక్కిండో తెలుసా? హరీష్ సార్ అంటే హరీష్ సారే. సీఎం రేవంత్ సార్ను ఎక్కిరిచుట్లా ఓ దిక్కు ktr సారు, ఇంకో దిక్కు హరీష్ సార్లే మేట అనిపించుకుంటారు. తొవ్వ తప్పి నడుస్తుండన్న ప్రతిసారి ముఖ్యమంత్రి సార్ను తొవ్వల పెట్టే ప్రయత్నం చేస్తుంటారని జనం కూడా అనుకునేటట్టు మాట్లాడుతుంటారు. మేడ్చల్ జిల్లాల బీఆర్ఎస్ పార్టీ అభిమానులు కొందరు దుర్గామాత మండపం పెడితే ఆడికి హరీష్ సార్ను ఆహ్వానించిండ్రు. అమ్మవారికి మొక్కులు పెట్టినాక హరీష్ సార్ మైక్ అందుకొని ఇట్లా అనుకోచ్చిండు.
ఈ దేవీ నవరాత్రులు కూడా దేనికి సంకేతం? చెడు మీద మంచి విజయానికి సంకేతం. చెడును దూరం పారదోలి మరి మంచిని ముందుకు తీసుకుని పోయేదే అమ్మవారు. మరి అమ్మవారి దయతో ఈరోజు తెలంగాణలో Hydra పేరిట, మూసీ పేరిట పేదలకు నిద్ర లేకుండా చేస్తా ఉన్నారు. ఆ అమ్మవారు ఆ revanth reddy కలలోకి వెళ్ళి ఇప్పటికైనా ఈ పిచ్చి పనులు మానుకునే విధంగా ఆయనకు చెప్పాలని అమ్మవారిని నేను వేడుకుంటా ఉన్నా. పేదల ఉసురు పోసుకోవచ్చు, వీలైతే పేదలకు మంచి చేయి, పేదలకు సహాయం చేయి. కానీ Hydra వచ్చిందంటే శనివారం ఆదివారం పాపం ఎవరు నిద్రపోతలేరు, గుండెపోటుతో చనిపోయే పరిస్థితి వస్తుంది. నేను అమ్మవారిని వేడుకుంటా ఉన్నా, అమ్మ ఆయన కొంచెం సద్బుద్ధిని ప్రసాదించి మంచిగా మాట్లాడే పద్ధతిని ప్రసాదించమని ఆ అమ్మవారిని నేను వేడుకుంటా ఉన్నా.
ఇన్నరా revanth reddy కలలకు పోయి ఇప్పటికైనా ఈ పాప పనులు బంద్ చేయమని చెప్పు తల్లి. ఆయన చేసే పనులతోటి పబ్లిక్ అరిగోసలు పడుతుండ్రు, ఆయన బుద్ధి మార్చమని చెప్పి మొక్కిండట సారు. సారు ఇట్లా అనంగానే వరకు ఆడున్నోళ్ళందరూ మంచిగా నవ్వబట్టిండ్రు. ఇక మరి హరీష్ సార్ కోరినట్టు దుర్గాదేవి సీఎం సార్ కలలకు పోయి ఆయన మనసు మార్చి సామాన్యుల జోలికి రాకుండా చేస్తుందో, లేదంటే తల్లినే ఎదిరించి సారు ఎప్పట్లేక అలవాటైన తోవలనే పోతాడో చూడాలే అనుకుంటా పోయినరట మండపం కాడికొచ్చి మొక్కిపోయినోళ్ళు. Hydra బాధితులకు నోటీసులు ఇవ్వకుండా ఇండ్లను కూలగొట్టి అందరినీ బజారు పాలు చేసింది అని చెప్పొద్దు. Hydra అందరి ఇండ్లల్లుండి డి విటమిన్ తలగకుండా అనారోగ్యం పాలవుతుండ్రు. అందుకే వాళ్ళందరి ఇండ్లు కూలగొట్టి వాళ్ళని ఎండలో నిలబెట్టి డి విటమిన్ అందేటట్టు వాళ్ళ ఆరోగ్యం కోసం పాటుపడుతుంది అని చెప్పాలి. మరి గట్ల గొప్పగా చెప్తేనే తెలంగాణలో ఎవ్వలైనా నెగులగలుగుతారు, లేదంటే కేసులేసి లోపటేస్తాండ్రు. ఈ సర్కారు చాలా గొప్పది. revanth reddy సారు గొప్ప నాయకుడు. ఆయన సొంటి లీడరు ఖండాంతరాల్లో ఏడదేవులాడినా దొరకడు. దేవుళ్ళు కూడా revanth reddy అంత మంచోళ్ళం మేం కాలేకపోయినామని బాధపడుతుంటారు. revanth reddy సారు మహిమలు చాలా గొప్పయి. ఆయన లీలలు ఎవ్వరికీ అర్థం కావు. ఆయన సర్వాంతర్యామి. ఏంది గిట్ల చెప్తున్నా అనుకుంటురులే, మరి ఏం చేసుడు? గిట్ల చెప్తేనే పోలీసు వాళ్ళకు సర్కారుకు నిండైతుందట. ఉన్న మాట అంటే ఊరంతా కంటూ అన్నట్టు ఉన్నట్టున్నది. వార్తలేస్తే కేసులు పెట్టి లోపటేయబట్టే మన గొప్ప సర్కారు. తెలుగు స్క్రైబ్ అనే ట్విట్టర్ పేజ్ నడిపించే గౌతమ్ గౌడ్ అనే యువ జర్నలిస్టు మీద అట్టట్టుగా కేసు పెట్టింది సర్కారు. మే నెలలో బోరెండిపోయింది అని ఓ రైతు ఆయన ఆవేదన పడుతున్న వీడియోని షేర్ కొట్టిండు గౌతమ్. ఆ వీడియోని షేర్ కొట్టినందుకు ఆయన మీద కేసు పెట్టింది సర్కారు. మరి ఉత్తర కొరియాలో కూడా ఇట్లా రైతు బాధపడుతున్న వీడియోని షేర్ కొట్టినందుకు కిమ్ సర్కార్ కేసు పెట్టదేమో గాని మన తెలంగాణలో మాత్రం రైతుల బాధను చెప్పినందుకు కేసులు పెట్టి లోపటేయబట్టే. ఏడుంటది చెప్పుండ్రి ఇంత చక్కదనాల గొప్ప సర్కారు. అందుకే ఇప్పటి సంది జనాలు కూడా జై రేవంత్ అన్న అని, జర్నలిస్టులు కూడా జై జై రేవంత్ అన్న అని నాలుగు చిడతలు పట్టుకొని భజన చేస్తుంటే ఎవ్వరి మీద ఏం కేసులు లేకుండా ప్రభుత్వం చక్కగా పాలిస్తుంది కావచ్చు అని అంటుర్రట సర్కారు పోకడ చూస్తున్నోళ్ళు. Hydra తోటి కోటీశ్వర్లకు ఎంత నష్టమైందో ఏందో గాని రూపాయి రూపాయి కూడా పెట్టి ఇల్లు ఫ్లాట్లు కొన్నోళ్ళే ఇప్పుడు రోడ్డున పడ్డట్టు అయిపోయింది. ఇదే మోకా అనుకొని కొంతమంది అధికార పార్టీ లీడర్లు Hydra పేరు చెప్పుకొని వసూళ్లకు కూడా దిగుతుండ్రన్న మాటలు వినొస్తున్నాయి. మొన్న ఒక ఆయన గిట్లనే పటాన్ చెరువు దిక్కు Hydra పేరు మీద బిల్డర్లనే బెదిరిస్తే ఆయనను అరెస్టు చేసిన ముచ్చట కూడా చెప్పుకున్నాం కదా. సిటీలో ఉన్న కొందరు congress లీడర్లు కూడా గదే దందా చేస్తున్నారని మండిపడుతుండ్రు ఎంఐఎం లీడర్లు. congress లీడర్ల మీద ఎంఐఎం లీడర్లు కుత కుత ఉడుకుతుండ్రు. congress లీడర్లు Hydra పేరు చెప్పి మందిని బెదిరించి అందిన కాడికి దోసుకపోతుండ్రని మండిపడుతున్నారు. నిన్న పాత బస్తీల నాంపల్లి దిక్కు సయ్యద్ నగర్లో అన్సర్లను ఎంబడేసుకొని Ferozkhan పోయిండు. ఇక అక్కడ ఎమ్మెల్యే మజీద్ హుస్సేన్ అన్న వర్గమోళ్ళు congress లీడర్ Ferozkhan అన్నను అడ్డుకున్నారు. అటెంక రెండు వర్గాల నడుమ పెద్ద జంగ అయింది. గలలు పట్టుకొని తన్నుకున్నారు. అయితే Hydra పేరు చెప్పుకొని వసూలు చేస్తారు, మందిని బెదిరించి పైసలు గుంజుతాండ్రు. అందుకే congress లీడర్లకు బుద్ధి చెప్పినామని ఎంఐఎం లీడర్లు మండిపడతాండ్రు. జనాల జోలికొస్తే ఉరికిస్తామని వార్నింగ్లు ఇస్తుండ్రు. వసూళ్ల ముచ్చటనే కాకుండా కొన్నేండ్ల సంధి నాంపల్లిల congress కు ఎంఐఎంకు ఐసికి తైసి లొల్లి నడుస్తుంది. ఒకరి మీద ఒకరు పతారా చూయించుకోవాలని ఆరాట పడుతుంది. అట్లనే నా ఇలాకల congress లీడర్కి ఏం పని అని ఎంఐఎం ఎమ్మెల్యే మజీద్ హుస్సేన్ సీరియస్ అయిపోయి Ferozkhan మీదకు దాడికి దిగిండ్రని తెలుస్తుంది. మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ ప్రభాస్ అన్నకు పెళ్లి ఎప్పుడైతుందని ప్రభాస్ అన్న కంటే అలా ఫ్యాన్స్ కేర అంది పట్టుకున్నది. ఇక మీడియాకైతే ప్రభాస్ అన్న పెళ్లి గురించి ఏం గింత చిటుక్కుమన్నా పెద్ద బ్రేకింగ్ న్యూసే అవుతుంది. కాకుంటే ఏండ్ల సంధి ఆమెతోటే ప్రభాస్ పెండ్లి, ఈమెతోటే ప్రభాస్ పెండ్లి అనే వార్తలు మస్తు గుప్పుమన్నాయి. కానీ ఏది నిత్తం కాలేదు. కాకుంటే ఇప్పుడు మళ్ళోసారి ప్రభాస్ అన్న పెండ్లి ముచ్చట సోషల్ మీడియాను షేక్ చేస్తాంది. అదేందో చూడుర్రి. ప్రభాస్ అన్న ఇక లగ్గం చేసుకోడు, బ్రహ్మచారి లెక్కనే ఉండిపోతాడని చాలా మంది కన్ఫర్మేషన్కి వచ్చేసిండ్రు. ప్రభాస్ అన్న కూడా 50 ఏండ్లకు దగ్గర అవుతున్నా ఇంకా పెళ్లి ముచ్చటే ఎత్తుతలేడు. ఏమాయన్నా పప్పన్నం ఎప్పుడు పెడతావంటే దానికేముంది తొందర అని దాటేస్తుండు. కానీ ఈ తాప మాత్రం పక్కా లగ్గమైతుంది, పిల్లని చూసినాం లగ్గం చేసుడే అని చెప్తుంది ప్రభాస్ వాళ్ళ పెద్దమ్మ కృష్ణరాజు సార్ వాళ్ళ మేడం శ్యామలాదేవి. దసరా నవరాత్రి పేరు మీద విజయవాడలో అమ్మవారి దర్శనం చేసుకున్నాక మీడియోలుండి ప్రభాస్ లగ్గం ఎప్పుడు మేడం అని అడుగుడు ఆలస్యం. తొందరలోనే ప్రభాస్ లగ్గం ఉంటది, అందరికి అఫీషియల్గా చెప్తాం, మీరందరు జల్దిన్నే చూసి దీవనార్తులు పెడతారు, అయ్యాల మిమ్మల్ని అందరినీ పిలుస్తాం, తప్పకుండా రావాలని చెప్పింది. అయితే ఈ నెలలనే 23 తారీఖు ప్రభాస్ బర్త్డే ఉంది. అంత కొడితే ఇంకా 15 రోజులు కూడా లేదు కాబట్టి మరి జల్దిన్నే అంటే ఆయనతో అయ్యాలనే అఫీషియల్గా చెప్తారా ఏంది అని ముచ్చట కూడా ఈయనొస్తుంది. ఇక పెళ్లి మాటినంగానే ప్రభాస్ అన్న ఫ్యాన్స్ అయితే కొత్త బట్టలకు కొలతలు ఇచ్చి బ్యాండోళ్ళకు భయాలు ఇచ్చి ఖుషి అవుతుండ్రట. మా మహేంద్ర బాహుబలి పెళ్లి కొడుకు ఆయనే అని అప్పుడే స్టేటస్లు స్టోరీలు పెడుతుండ్రట. ఇగో ఇవోళ్ళ ఇలాంటి సాఫ్ సీదా ముచ్చట్లు ఎట్లున్నాయి, మస్తు ఉన్నాయిలే. మళ్ళీ వచ్చేటప్పుడు ఇసోంటి ముచ్చట్లు పట్టుకొని వస్తుంది మీరు ఏక. అదే వరకు మీరు చూస్తూనే ఉండరు మీ Mirror TV శనార్థి.